ఇంకా గీత సంగీతం నేర్చుకుంటూనే ఉందా? ఆకలేస్తుంది, దాన్ని రమ్మని చెప్పు.
సంగీతం అంటే మీ వంశంలో ఖర్చు దండగనుకుంటారు. నా కూతురు గనుక మా బామ్మ మీనాక్షిలాగే సంగీతం నేర్చుకుంటుందని గర్వపడండి.
అవును, సంగీతం నేర్చుకునేది ఏమైనా కచేరీలు చేస్తుందా?
కాదండి, భగవంతుని సన్నిధిలో శ్లోకాన్ని పాటలా పాడితే పుణ్యం, అందుకని.
ఆహా, బ్రహ్మాండంగా చెప్పారు.
వంటోడు సంగీతం గురించి నీకేం తెలుసు?
అయ్యా, మా వంశాన్ని అంత తేలిగ్గా తీసి పారేయకండి. మా నాన్న ఘంటసాల గారు, మాధవపెద్ది సత్యం గారు, ఏఎం రాజా గారు వాళ్ళ ఇళ్లలో వంట చేసేవారు.
వాళ్ళలాగా పాడేవారా? సరే సరే, నువ్వు వెళ్ళి టిఫిన్ రెడీ చేయి, నేను వెళ్ళి గీతం తీసుకొస్తాను. అర్జెంటుగా బయటికి వెళ్ళాలి.
మీరు ఇంతమంది ఉన్నారు, ఎలా ఈ బండిలోని? ఓ వ్యాన్ కొనుక్కోవచ్చుగా.
మేము సంపాదించేది మా ఖర్చుకే సరిపోవట్లేదు, మరి బండి పెట్రోల్కి ఎక్కడికి వెళ్ళేది? అందుకే మాకు కావాల్సినవన్నీ ఇందులోనే సమకూర్చుకున్నాం.
అలాగా?
రే రాజా, పైకెక్కి మంచాన్ని కింద పెట్టరా, అయ్యగారు కూర్చుంటారు.
ఇదేందని చూస్తా ఉండారా? ఇదే నేను పడుకునే ఉయ్యాలా.
అలాగా? ఇంకా తెగిపోకుండా ఉందే. చూడు బాబు, ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవించడం ఎలాగో తెలుసుకున్నావు. పోలీసు వాడిగా కాకుండా యాజ్ అ మ్యాన్ మీకు ఎలాంటి సహాయమైనా ఏ సమయంలో చేయడానికైనా సిద్ధమే. ఓకే
అయ్యా కూర్చోండి.
అయ్యా ఒక్క నిమిషం ఉండండి, టీచర్స్ తీసుకొస్తాను.
పర్వాలేదయ్యా, వస్తాను.
ఆయన టీ వద్దన్నారు కదా, నాకు తీసుకురావయ్యా.
నాకు కూడా తీసుకురా.
చూసారా, నిన్న మన పాటకి నూరు రూపాయలు పడ్డాయి.
మన వాయింపుకు అసలు వెయ్యి రూపాయలు పడుండాలా? ఊరు చిన్న ఊరైనందువల్ల నూరు రూపాయలే పడినాయే.
అవునవును.
నూరు రూపాయల దొంగ నోట్ల ముఠా పట్టుబడింది. దేశంలో దొంగ నోట్ల వ్యాపారం ఎక్కువైంది. దొంగ నోట్ల ముఠాను పట్టుకుని కఠినంగా శిక్షించారు.
నూరు రూపాయల నోటు పడ్డప్పుడు అనుకున్నా దొంగ నోటు అయి ఉంటుందని.
ఎవడో మనల్ని ఇరికించడానికే దొంగ నోటు హుండీలో వేసిపోయాడు. ఎవరో కాదు, మనం పోలీసులకు పట్టించాం కదా, ఆ వెధవల పనే అయి ఉంటుంది.
ఈ నూరు రూపాయల నోటు మన దగ్గర ఉందంటే పోలీసులు మనల్ని తప్పకుండా పట్టుకుంటారు.
నేను అసలే పీరుకోండి, తొందర నాకు భయంగా ఉన్నదే.
నోరు మూసుకరా, మన పాటకి ఖచ్చితంగా దొంగ నోటు పడదు. కావాలంటే ఏదైనా కొట్లో మార్చుదామా?
అరటి పండు
దీనికి కూడా గాడిద అరవాలా?
ఏరా, పచ్చటి పండు నోట్లో పెట్టుకుంటే పచ్చగా అవుతుందా?
ఎర్రగా అవుద్ది.
ఏవయ్యా, ఒక ఎలా అరటి పండు ఏవయ్యా?
ఎవరికరా?
నా బాడీ చూస్తే తెలియదండా నాకే.
మీకు కావాల్సినన్ని తీసుకోండి.
నాకు కలర్ సోడే.
ఆ బిస్కెట్ సీసా ఎలా పాడే బాబు?
నాకు ఒక రూపాయికి తమలపాకులు
ఎరా బుజ్జి తింటావమ్మా?
ఇవిగోండి.
నోటు మారుతావా? అంత నోటు.
ఇవ్వండి, ధైర్యంగా ఇవ్వండి. ఇదిగో షావుకారు, ఇదిగో నూరు రూపాయలు, మిగతాది ఇవ్వండి.
నూరు రూపాయల నోటు చూసి ఎన్నో రోజులైందండి. జరిగేదే ముప్పై నలభై రూపాయల వ్యాపారం.
మరి దీనికి చిల్లర ఎక్కడ దొరుకుతుంది?
పక్కనే పోస్ట్ ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళి మార్చుకోండి. కానీ ఒకటి, వెళ్ళిపోయేటప్పుడు తిన్నదానికి తాగిన దానికి మర్చిపోకుండా ఇచ్చాడండి.
సరే, దీన్ని మీరే తీసుకురండి.
ఇదిగో బాబు,
అంతా ఇక్కడే ఉండండి, మేము మాత్రం వెళ్ళొస్తాం.
మీరు మాత్రం వెళ్ళండి, ఇరుక్కుంటే వాళ్ళిద్దరే ఇరుక్కుంటారు.
మనం తప్పించుకున్నాం.
రండి, మీరు ఎప్పటికైనా ఇక్కడికి వస్తారని నాకు బాగా తెలుసు. మిమ్మల్ని నేను వదలను.
ఆ నూరు రూపాయలు ఇచ్చి చూద్దామా? ఈ నూరు రూపాయలకు చిల్లర
నాకన్నీ తెలుసు. ఆ నిన్న కచేరీకి నేను వచ్చాను, ఎంతో గొప్పగా పాడారు. నూరు రూపాయలకేంటి, మీకు వెయ్యి రూపాయలకైనా చిల్లరిస్తాను. ఇదిగోండి.
సంతోషం.
ఆగండి, నా బహుమానం ఈ ఒక్క రూపాయి.
రేపు కచేరీకి వచ్చి వేయండి. కమాన్.
నమస్కారం.
మంచి పనేలే, నేను భయపడిపోయాను సుందరమా.
నేను అప్పుడే చెప్పాను కదరా, మన పాటకి దొంగ నోట ఎలా పడుతుంది?
ఇది నేను ముందే చెప్పాను.
దొంగ నోటనా? ఏరా, నువ్వు అప్పుడే భయపడ్డావు కదా.
లేదు శంకరయ్య, ఈ పిరికోడిని చూసి నేను భయపడ్డాను.
చేసే వృత్తిని దైవంగా భావించి చేస్తే మంచి నోట్లే పడతాయి.
అరే పాటలు పాడే అబ్బాయి అయ్యా, వీళ్ళ గ్రూపే ఆ రంగడి ముఠాను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. వీరే పాటలు పాడే గ్రూపుకి నాయకుడు.
ఓ అలాగా,
నమస్కారం. ఆయనక పర్వతాలాంటి వాళ్ళని ఈయన పూరీల పిండి పిసికినట్టు పిసికి సాగదీసేశాడు. అది మాత్రమే కాదండి, వీళ్ళ దగ్గర విచిత్రమైన బండి ఉంది. దాన్ని మీరు చూశారో కళ్ళు తిరిగి కింద పడిపోతారంతే. అలాంటి బండిని లోకల్లో నేను ఎక్కడా చూడలేదండి. ఆ బండిలో ఇలా తడితే స్టాండు, అలా తడితే టెంటు, మూడు వైపులా నిచ్చెన, కింద ఊయల, పైన మంచం.
ఓ మీరేనాది? మీ గురించి డిఎస్పి కూడా చెప్పారు. ఏ ఊరు నుంచో వచ్చి ఈ ఊరి మానాన్ని కాపాడారు. నిజానికి మా ఊరు మీకెంతో రుణపడి ఉంది.
నాకు ఈ ఊరు ఎంతో బాగా నచ్చిందండి. మేము ఎన్నో ఊళ్ళకి వెళ్ళాం, కానీ ఈ ఊళ్ళో ఉన్న సంగీత రసికులు లాంటి వాళ్ళని మేము చూడలేదు. మా హుండీలో ఐదు రూపాయలకి మించి ఎన్నడూ పడలేదు. నిన్నెవరు నూరు రూపాయలు వేశారండి.
వీధుల్లో పాడే పాటలైనా వినేవాళ్ళని మైమర్చేలా చేశారు.
<laughs> మా పాటల వల్ల ప్రేక్షకులు మైమర్చారంటే అంతకంటే.
అరే రాము, ఆకు మార్చి మూడు టీలు తీసుకురా, తొందరగా వచ్చాయి.
ఇదిగో బెమ్మం, రామయ్య గారు బండి ఎందుకు నాడాలు అరిగిపోయినాయి అంట, నాడాలు మార్చడానికి రమ్మన్నారు, వచ్చి తొందరగా మార్చు.
ఎప్పుడు చూసిన నాడాలు మార్చకండి అయ్యా, ఒక్కసారి బండికి ఎద్దులు మార్చండి. కాళ్ళు అరిగిపోయి మోకాళ్ళ వరకు వచ్చాయి. ఇంకా చెప్పొచ్చాడు ఎద్దని కుంటెద్దు.
అలా వెయ్యి, ఇలా వెయ్యి, అక్కడ కాదు పట్టిడి మీద వెయ్యి. తెరమద్దు, నీకు నీ బాబులకి బుద్ధే లేదు.
ఏ
అక్కడ వెయ్యి ఇక్కడ వెయ్యి అతనితో చెప్తుంటే నువ్వెందుకు టీగర పెట్టా?
వెయ్యమంటే టీయే పెడతాను.
మా పనిలో వెయ్యమంటే సమ్మిడితో కొట్టడం అర్థం రా మొద్దు.
మా పనిలో వెయ్యమంటే టీ పెట్టమని అర్థం రా ఎద్దు.
ఎద్దా?
అమ్మా నాన్న లేని పిల్లవి, ఈ తాతయ్యని తలుచుకుంటున్నావమ్మా? కనీసం పూట పూటకి తింటున్నావా అమ్మా?
అయ్యో చేయగలింది, అమ్మో మండిపోతుంది. అయ్యా స్వామి, కడుపు కాలిపోతూ ఉంది, ఏదైనా తినడానుకుంటే పెట్టండి.
మేము ఇప్పుడే వండుకుంటున్నావయ్యా, కాసేపు ఆగు. రాఘవా, ఆకలిస్తుందని అడుగుతున్నాడు కదా, ఏదైనా కొంచెం పెట్టు. రేయ్, నన్నే మోసం చేస్తావా? ఉండి నీ పని చెప్తా. పట్టుకో, పట్టుకో. ఆగు, ఆగరా,
పట్టుకొని ఏం చేస్తారా? నువ్వేం చేయలేవురా. నేను ఆగను, ఆగను, ఆగనురా, ఆగనురా.
ఆగు, ఆగుతావా లేదా? ఆగు.
బాంబు, రే బాంబు, పొగంతా ముక్కులోకి పోయినట్టుంది. ఏరా బాంబు, నువ్వు పెట్టిన బాంబు వల్ల నీకే మైకం వచ్చేసిందే?
నాకే మేకు వచ్చిందంటే మిగతా వాళ్ళకి ఎలా ఉంటుంది?
చండాలంగా ఉంటుంది.
అవును, ఈరోజు సంగీతం మాస్టర్మ రాలేదా?
నేనే రావద్దని చెప్పానండి.
ఏ
మాస్టర్ వచ్చిన దగ్గర నుంచి సంగీతం చెప్పిస్తూనే ఉంటుంది, టైం తెలియదు. మరి అందువల్ల అందరం కలిసి కూర్చుని టిఫిన్ చేయడం కుదరదు చూడండి, అందుకని.
అది సరే, గీత రోజు ఇలాగే త్వరగా టిఫిన్కి వస్తే నా నోటికి పని తగ్గుతుంది. అవును, ఏమిటి ఇన్ని ఐటమ్స్ చేసి పెట్టావు?
అదేమిటండి మర్చిపోయారా? ఈవేళ మీకు పెళ్లి రోజు కదండి, అందుకనే రకరకాల వంటలు చేసి తీసుకొచ్చి పెట్టేశాను.
ఓహో అందుకా.
అనకాపల్లి అరిసెలు, బొబ్బర్లంక బొబ్బట్లు, కోనసీమ కొబ్బరి లౌజులు, జగ్గయ్యపేట జంతికలు, బెజవాడ బజ్జీలు, అమలాపురం పూతరేకులు, కాకినాడ కాజాలు. నంచుకోవడానికి కమ్మటి కొబ్బరి చట్నీ, ఉల్లిపాయల సాంబారు, క్యాబేజీ పొడికూర, తాగడానికి వంశధార నీళ్లు. రావనుకుంటున్నారా? నేను తీసుకొస్తా, లోపల పెట్టానే.
ముందు ఏదో ఒకటి పెట్టవయ్యా.
అది సరే. అయ్యగారు అమ్మగారు బయటికి వెళ్ళడానికి బెంచ్ కార్ రెడీ, చిన్నమ్మగారు బయటికి వెళ్ళడానికి ఫియట్ కార్ రెడీ, మధ్యాహ్నం వంట చేయడానికి నేను రెడీ.
ఎందుకలా దండారా వేసేవాళ్ళు అరుస్తున్నావు?
సరే సరే, టైం అవుతుంది, నువ్వు వెళ్ళి భోంచేయి.
నేను తినేగా మీకు తీసుకొచ్చేది. ఉప్పు కారం అది చూడాలి కదమ్మా, అది అదన్నాను.
కుర్మ బ్రహ్మాండం ఉందిరా.
అదరగొట్టాడు.
చాలయ్యా.
అరే తిను బాబు, పెరిగే వయసు కదా. పెరిగే వయసు ఇది, ఇంకా తింటే పొట్ట పేలుతుంది.
పర్వాలేదు, ఇంకొంచెం పెట్టు.
చాలు శంకరయ్య, రాను రాను నాకు భోజనం సహించడం లేదా?
ఇది మూడో ప్లేట్ అన్నం, రెండో బకెట్ సాంబారు, ఇంకా భోజనం సహించడం లేదని సణుగుడు ఒకటే.
ఇదిగో చూడు, వీడికి లాస్ట్ లో భోజనం పెట్టు. ముందు పెడితే మేమంతా పస్తులు పడుకోవాల్సిందే. ఇది చాలని ఎద్దులకు పెట్టే పత్తి గింజలు తౌడు కూడా లాగిస్తున్నాడు. వీడు పోకడ చూస్తుంటే తలలో రెండు కొమ్ములు ములిచి మళ్ళీ పాలు పొంగేలా ఉన్నాయి.
కొంచెం ఏమాడితే కాళ్ళు కట్టేసి పాలు పిండుకునేలా ఉన్నావు కదరా సుందర. చూడు దిష్టి పెడుతున్నాడు వీడా.
వీళ్ళని జన్మలో మార్చలేము. రండి రండి, ఎప్పుడొచ్చారు?
మీరు భోజనం మొదలుపెట్టినప్పుడు వచ్చాను.
ఏమ్మా నువ్వు భోంచేయచ్చుగా?
భోంచెయ్యండి అమ్మా, లోకంలో ఎక్కడా దొరకని రుచికరమైన చక్కెర పొంగలిది.
అవునండి, ఉదయం ఒక్క పూట భోంచేస్తే సాయంత్రం వరకు ఆకలేదు.
వీడొంటికే సాయంకాలం వరకు ఆకలి వేయదంటే మీకు ఒక వారం వరకు భోజనం ఆకర్లేదు.
పెద్ద మేధావి.
మెదడు మోకాలికి దిగిపోయింది.
మీరు పడే గొడవల్లో కూడా మీలో ఉన్న ఆప్యాయతలు తెలుస్తున్నాయి.
మేమందరం ఒక తల్లి బిడ్డలం కాకపోయినా ఒకే గూటిలో జీవించే పక్షులం మేము.
అవునవును, మా సంతోషానికి సంగీతానికి మధ్యలో అప్పుడప్పుడు కొన్ని కష్టాలు ఉన్నాయి. ఏమిటి అలా చూస్తున్నారు, అర్థం కాలేదా? చెప్తా. ఇతను పూట పూట మాకు వండి పెట్టే పుణ్యాత్ముడు, పేరు రాముడు. మనకి భీముడు, మహాబలుడు, వలలుడు, తిండిపోతూ వీళ్ళందరూ ఉన్నారు. కానీ పెద్ద భీముడు అనేవాడు ఎక్కడా లేడు. అదే వీడి పేరు. తన అక్క కుటుంబం సంతోషంగా ఉండాలని సంపాదించి పంపిస్తున్నాడు. వీడి పేరు రాజా. నా ప్రాణానికి ప్రాణమైన ఆరో ప్రాణం. ఒంటరివాడు. నేనే వీడికి సొంతం. వీడు బాంబుమణి.
ఆ ఆ రోజు కూడా ఈయన బాంబు వేశాడు కదా?
అవునవును, వీడు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలాంటి బాంబులు ఉంచుతాడో ఎవ్వరికీ తెలియదు.
అలాగా?
అందుకే వీడికి బాంబుమణి అని పేరు పెట్టాం.
నేను కూడా వీడి ముక్కులో ఉల్లిపాయ పెట్టాను, అది చూసినారా?
ఊరుకోరా, తల్లిదండ్రులే లోకం అనుకునేవాడు.
ఓ సామి, ఎర్ర పూసలు, పచ్చ పూసలు, పవళ పూసలు తీసుకో సామి. అమ్మ తల్లి, తిట్టి తల్లి, మా చేతులారా పచ్చ పూసలు కొంటే నీ మెడలో పచ్చ తాడు ఎక్కి పెళ్లి అవుతుంది తల్లి. నీ చెబితే తప్పకుండా జరుగుతుంది. పచ్చ పచ్చని చిల్లక ఓ రమణి, పచ్చ పచ్చని చిల్లక.
పాత్రలు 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 పాత్రలు.
ఏమయ్యా పెద్దింటి వంట అయినా ఇప్పుడు వంట పని వదిలేసి పాత్రల వ్యాపారం చేస్తున్నావా?
ఏమయ్యా
ఒట్టి పాత్రల వ్యాపారం అయినా లేకపోతే పాత ఇనప ముక్కల వ్యాపారం ఏదైనా?
మీరు వండుకు తినే పచ్చడి మెతుకులకి ఎంత కొవ్వు ఉంటే నా వంటలై తిన్నారో అంతే.
ఆహా, వాసన గుమాయిస్తున్నదే. నన్ను ఐరన్ విటమిన్లో ఉన్న ఆహారం భోంచేయమని డాక్టర్ చెప్పినాడు. దానికి ఏం తినమంటారు?
ఆరు కిలోల ఇనుము, ఏడు కిలోల చిలుము తిను సరిపోతుంది.
ఆ ఇనుము తింటే అరగొద్దా ఏందా?
ఉడకబెట్టి తినవయ్యా, ఊరికే ఉన్నానంటావే. వీటితో ఎలా వెళ్తున్నావయ్యా?
కష్టాలే.
కష్టం మీద కష్టం. ఏయ్ బామ్మమణి, ఏమిటది?
వాడు పెట్టిన బాంబు వాడి కాలు కింద పేలింది.
ఎవడు తీసిన గోతులో వాడే పడతారంటారు, అదే ఇది.
అవును, ఎక్కడ మీ గురుగారు? రండి గురు.
ఏమిటివన్నీ?
ఏం లేదు, మీకోసం గీతమ్మ స్పెషల్గా చేయమని చెప్పింది, అందుకని వంటలు చేసి తెచ్చా.
నేను ఇన్ని తినలేనయ్యా.
నిన్నెవడు తినమన్నాడయ్యా?
తింటాడు కానీ ఐటమ్స్ ఏమిటో?
అవి పిండి వంటలు, ఇవి కారం వంటలు, ఇవి తీపి వంటలు. ఒక్కొక్కటి భోంచేసి ఏది రుచిగా ఉందో చెప్పండి. డైలీ ఒక్కొక్కటి వస్తూనే ఉంటుంది.
అంత దూరం వచ్చిందా?
వస్తాను బాబు, వస్తానయ్యా. బాబు మిగులు గిగులు లేకుండా అన్నీ తినేయండి.
మిగులా అడుగు బడుగు కోసమేగా దీన్ని పెంచుతోంది.
దీన్నే ఇదేమన్నా వేస్ట్ బాక్సా?
అవును.
ఏంటయ్యా బూరెలు ఎంతంత పెద్దగా ఉండవు, బూరె అంటే చిన్నదిగా ఉంటుంది.
బూరెలు దొరకవేందయ్యా? ఇప్పుడు తగ్గించేసినారా?
ఎప్పుడు సైజ్ చిన్నదే, పెద్ద అవస్థగా ఉంది బాబు. వాడి నోట్లో సొంటి నీళ్లు పోయండి, ఏసం కరిగించి పోసాయి.
మరుగు నీళ్ళు పోస్తాం. అలాగే.